పాలకుర్తి నియోజకవర్గం తొర్రూరు పట్టణ కేంద్రంలో లయన్స్ క్లబ్లో రాష్ట్ర ప్రభుత్వ రిటైర్ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన పెన్షనర్స్ డే కార్యక్రమంలో పాల్గొన్న పాలకుర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే ఎస్ఎస్వి రెడ్డి, పాలకుర్తి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి.
ఈరోజు మీరు అందరికీ ఇక్కడికి రావడం జరిగింది. పెన్షనర్స్ డే శుభాకాంక్షలు అందరికీ కూడా. మీరందరూ ఎలక్షన్ సమయంలో కూడా ఎంతో సపోర్ట్ చేసిండ్రు. ప్రతి ఒక్కరు ఇక్కడున్న ప్రతి ఒక్కరు ఎంతో కష్టపడి ఏదో వాళ్ళ ఇంట్లో ఎలక్షన్స్ వాళ్ళ మనిషి నిలబడ్డట్టుగా ప్రతి ఒక్కరు కూడా ఇందులో అందరి కృషి ఉంది. దానికి అందరి మరి మీరు రిటైర్డ్ అని మీరు అనుకుంటున్నారు, కానీ మీరు ఇంటి పెద్దలని మేము అనుకుంటున్నాము. అయినా కానివ్వండి, ఎవరైనా పెద్దల సలహా లేనిది ఎవరము ముందుకెళ్ళలేము. అవసరము రాబోయే రోజులలో కూడా అదే రీతిలో ముందుకెళ్తాము. మీ అందరి ఆశీస్సులతో పాటు సలహాలను కూడా మేము సేకరించి తప్పకుండా వాటన్నిటిని కూడా మేము కన్సిడర్ చేస్తాము. ఈరోజు ఇక్కడికి పిలిచినందుకు మరోసారి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.
అవుతుంది. మీరందరూ కూడా అంటే ఇప్పుడు మా అందరికీ ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళందరికీ టీచర్లకు కానీ స్టూడెంట్స్కి కానీ ఇంకా మీరందరూ కూడా సలహాలు ఇవ్వాల్సిన వయసు. సో తప్పకుండా మీరందరూ కూడా ఈ ఎలక్షన్ టైంలో మీరు సైలెంట్గా కూడా చాలా హెల్ప్ చేసి మమ్మల్ని గెలిపించినందుకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మరి అదేవిధంగా ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలండి. మరి మన మీడియా మిత్రులందరికీ కూడా వాళ్ళ సపోర్టు లేనప్పుడు లేకుండా మేము ఇక్కడ లేము. మీ అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మరి మీరు అడుగుతున్నారు రిట్రీట్మెంట్ సెంటర్ అంటాం మేము, అది అంతే కదండి మీరు కూడా అనేది ఇక్కడ రిటైర్మెంట్ సెంటర్ కాదండి, మీకు వెల్నెస్ సెంటర్. అదే నేను అనేది రిటైర్మెంట్ సెంటర్ కాదు, వెల్నెస్ సెంటర్ అంటే మళ్ళీ మీరు అక్కడ రెస్ట్ తీసుకొని రికూపరేట్ అయ్యి రీజూనివేట్ అయ్యి మళ్ళీ ఇప్పుడు స్టూడెంట్స్ అందరూ కూడా మీ అందరూ మీ ఎంప్లాయీస్ అందరూ కూడా మీరు సలహాలు ఇచ్చి వాళ్ళని మళ్ళీ మోటివేట్ చేయడానికే మీకు రిటైర్మెంట్ సెంటరు. అంతేగాని మీ రిటైర్మెంట్ అంటూ లేదు మీ అందరికి కూడా. ఎందుకంటే ఇప్పుడు మీకు తెలుసు ఇక్కడ క్వాలిటీ ఎట్లా అవుతుంది. ఇప్పుడు రాను రాను మన స్టూడెంట్స్కి కానీ, అంటే ఇప్పుడు మీరు టీచర్లు అయినా కానీ, ఇప్పుడు మీరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినా కానీ, ఇప్పుడుండే ethics, work ethics, teaching ethics కూడా మనకి ఇంకా అది రీ అంటే రీజువనల్ చేసుకోవాలి. మనకు వచ్చే కాబోయే జనరేషన్లన్నీ అన్ అనుకోవాలంటే మీ అందరి సహాయం కావాలి, మీ అందరూ అడ్వైస్ కూడా కావాలి రాబోయే జనరేషన్కి, రాబోయే టీచర్లకు కూడా. ఇప్పుడు మీ అందరికీ తెలుసు, ఇప్పుడు మన వేరే డిపార్ట్మెంట్లో కూడా మీరు వారు ఎంప్లాయీస్ ఉన్నారు. సో వేరే డిపార్ట్మెంట్లో కూడా వర్క్ ఎథిక్స్ అనేది రాను రాను తగ్గిపోతుంది కాబోయే జనరేషన్కి. సో మీరందరూ కూడా ఒక ఎగ్జాంపుల్ అయ్యి ఒక పిల్లర్ లాగా ఉండి వాళ్ళందరికీ అడ్వైజులు ఇవ్వాలి. సో రిటైర్మెంట్ అంటే కాదు. సో మీ అందరికి కూడా పేరు పేరున మమ్మల్ని ఇక్కడ పిలిచినందుకు, మన ఎమ్మెల్యే గారిని గెలిపించినందుకు తన తరపున మా కుటుంబ తరపున పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఇందాక మీరు అన్నారు ఒత్తి నూనె దీపమని, దానికి కూడా ఒకటి చెప్తాను. ఒత్తి అనేది మా కుటుంబంలో నుంచి మూడు తరాల నుంచి వెలుగుతున్నది. సో అప్పుడు రాజేందర్ రెడ్డి గారు వెళ్ళారు. రాజేందర్ రెడ్డి గారి కంటే కూడా వాళ్ళ నాన్నగారు, వాళ్ళ నాయనమ్మ గారు కూడా ఇక్కడ చల్లపాలెంలోనే మీకు అందరికీ తెలిసే ఉంటుంది హనుమాన్ల రాధమ్మ అని అంటే. సో అది ఫస్ట్ జనరేషను. సెకండ్ జనరేషను మా మామగారు మన పాలకుర్తి నియోజకవర్గానికి, మళ్ళీ థర్డ్ జనరేషను రాజేందర్ రెడ్డి గారు, మళ్ళీ నాలుగో జనరేషన్ కూడా మీకే ఒప్పచెప్తున్నాను పాలకుర్తికి, మా కోడలైన యశస్విని. సో ఇక్కడ మన ఇన్ని జనరేషన్ల తట్టు కూడా మన పాలకుర్తికి ఒక ముఖ్య ప్రధానం అనేది ఉన్నది ఈసారి ఎలక్షన్స్లో. మీరన్నట్టుగా.